హలో అండి, ఈరోజైతే ఒక మంచి snack recipe షేర్ చేస్తున్నాను. అదే eggbajji. మనం బయట బజ్జీల బండి దగ్గర కొంటాం కదా అండి, అలాంటి egg బజ్జీని ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దానికోసమైతే ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇక్కడ ఒక గ్లాసుడు తీసుకున్నాను. దాంట్లో ఇప్పుడు సరిపడా సాల్ట్, చిటికెడు సోడా ఉప్పు, కొంచెం వాము వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఎగ్కి కోటింగ్లా పట్టాలి కదా, ఒక్కసారి ఇలా మనం ఫింగర్ని డిప్ చేసి చూస్తే మన ఫింగర్కి అంతా పట్టుంటే ఎగ్ కూడా అలానే పడుతుంది కదా, అలా టెస్ట్ చేసుకోవాలి. ఇంకా మెయిన్గా బజ్జీ అంటే మనకి ఆనియన్స్ పక్కాగా ఉండాలి కదా అండి. దానికోసం అయితే ఇలా చాప్ చేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు సాల్ట్, కారము, మిరియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా మెయిన్ బజ్జీలో టేస్ట్ అంటే ఇదే అనమాట. మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. ఎప్పుడు బయట తీసుకొచ్చినప్పుడు ఈ ఆనియన్స్ కోసం ఇద్దరు కొట్టుకుంటారనమాట మా పిల్లలైతే. ఇంకా ఇక్కడ ఎగ్స్ అయితే ఉడికించి పెట్టుకున్నాను. ఇలా మనం పిండంతా మంచిగా పట్టించేసి ఇంకా డీప్ ఫ్రై చేసుకోవాలి. బయట తీసుకుంటే ఒక్కో eggbajji ఫిఫ్టీన్ రూపీస్ తీసుకుంటున్నారండి. ఇలా ఈజీ ప్రాసెస్లో మనం ఇంట్లోనే రెడీ చేసుకుంటే హెల్దీ కూడా కదా. బయట వాతావరణం చాలా చల్లగా ఉంటుంది కదా, ఏదో ఒకటి వేడివేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఒక్కో ఎగ్ ఫ్రై చేస్తున్నాను. బజ్జీలు రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు మనము ఆనియన్స్ని స్టఫ్ చేసుకోవాలండి ఈ బజ్జీల్లో, అప్పుడే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇంకా అన్నీ ఇలా స్టఫ్ చేసుకోవాలి. చాలా బాగుంటాయండి, పిల్లలకైతే బాగా నచ్చుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో కామెంట్ కూడా చేయండి. ఇదిగోండి వేడివేడి eggbajji రెడీ అయ్యాయండి. టమాటా సాస్తో తింటే సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి.